స్త్రీలు ఏ రకం దుస్తులు వేసుకోవాలి, దుస్తుల విషయంలో స్త్రీల గురించి బైబిల్ ఏం చెప్పింది? ఇప్పుడు ఏం చేద్దామని ఏం చేద్దామని చెప్పండి. మీకు ఏ దుస్తులు ఇష్టం? ఆ దుస్తులు ఎందుకు చెప్పండి ఫస్ట్. అసలు దుస్తులు ఎందుకు అని నిన్ను అడిగాను అనుకో, నీ దగ్గర ఆన్సర్ ఉందా? ఉందా ఆన్సర్ ఉందా లేదా మీ దగ్గర చెప్పండి. ఏంటి ఆన్సర్ చెప్పండి. శరీరాన్ని కప్పుకోవడానికి. ఎంతవరకు కప్పుకోవాలి చెప్పండి అమ్మా. ఇప్పుడు ఇదే విషయాన్ని శరీరాన్ని కప్పుకోవడానికని మీరు అన్న ఇదే విషయాన్ని చంటి పిల్లాడి దగ్గరికి వెళ్ళి ఒక ఆరేళ్ళు ఏడేళ్ళు పిల్లాడు దగ్గరికి వెళ్ళి దుస్తులు ఎందుకని అడిగాం అనుకో, సిరాకు దుస్తులు ఎందుకు అంటాడు. అది అదో రకం అర్థం అవుతుంది. అందులో మనమన్న పదం ఆడన్న పదం ఒకటే, దుస్తులు ఎందుకు. వాడు కూడా అదే అంటున్నాడు, దుస్తులు ఎందుకు అన్నాడు, ఇప్పు తిరుగుతున్నాడు. మనం మనం ఎందుకు అని చెప్పి యేసు తిరుగుతున్నాం. మనకు వేసుకోవడానికి ఒక రీజన్ ఉంది, ఆడు ఇప్పుకోవడానికి కూడా రీజన్ ఉంది. ఆడు చిన్నపిల్లోడు, పసిబిడ్డ, ఆడికి తెలీదు, సిగ్గు తెలీదు, ఏమి తెలియదు, అందుకే ఎందుకని చెప్పి ఇప్పు తిరుగుతాడు. ఆడు చూడండి డ్రాయర్ ఇప్పుకుని ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోతాడు, మనకి ఇబ్బంది లేదు, ఆడికి ఇబ్బంది లేదు, మనకి ఇబ్బంది లేదు. డ్రాయర్ కూడా ఉండదు ఆడికి, మొలతాడు కూడా ఉండదు, అలాగే వెళ్ళిపోతాడు అంతే. ఎక్కడ పడితే ఆడు తిరుగుతాడు, ఎలా పడితే అలా తిరుగుతాడు. ఇప్పుడు ఆడికి మీరు ఒక డ్రాయర్ ఇప్పేసినా కూడా సిగ్గుపడ్డు, అలా తిరుగుతాడు. కానీ మనం పెద్దవాళ్ళం కదా, నాగరిక ప్రపంచంలో బ్రతుకుతున్నాం కదా, మనకు ఒక జ్ఞానం ఉందో, ఒక వివేకం ఉందో, ఒక పద్ధతి ఉందో, పాడుంది కదా. అసలు ఆదాము హవ్వలట సిగ్గు ఎరుగకు ఉండేటటువంటి పసిపిల్లల మనస్తత్వంతో ఉన్నారు వాళ్ళు. ఈ సిగ్గు ఎరుగకు ఉన్నటువంటి ఆదాము హవ్వలు మంచి చెడ్డల వృక్షఫలాన్ని తిన్న తర్వాత సిగ్గు వచ్చింది. వారికి సిగ్గు ఎరిగి ఏం చేశారు? అప్పటికప్పుడు బట్టలు కావాలని ఎతికారు. ఎక్కడ దొరికేస్తాయి? దొరకవు. ఇంకా ఇన్వెన్షన్స్ జరగల, అంటే ఇంకా పరిశోధనలు జరగల. అప్పుడు ఏం చేశారు వాళ్ళు? ఏదోటి దొరకాలి కదా అని ఆ చెట్టు ఆకులు ఈ చెట్టు ఆకులు కుట్టుకున్నారు. చెట్టు ఆకులు ఎంతసేపు ఉంటాయి? ఒంటి గంటించుకుంటే ముందే ఎండిపోతాయి. ఎందుకంటే మన బాడీలో కొంత ఏముంటుంది? వేడి ఉంటుంది. ఈ వేడి ఆ ఆకులో ఉన్న పసరంతా ఏం చేస్తుంది? పీల్ చేసుకుంటుంది. కొంచెం ఎండలో తిరిగారు అనుకోండి, ఎండకు ముందే ఎండిపోతాయి. ఎండిపోతే పొడి పొడి అయిపోయి బట్టలు ఏమైపోతాయి? రాలిపడి ఇలా చెట్టు చాటుని దాక్కున్నారంట దేవుని స్వరం విని. అప్పుడు దేవుడే జాలిపడి చర్మపు చొక్కాయలు చేయించి వారికి ఏం చేశాడు? తొడిగించాడు. ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, దేవుడు ప్యాంటు చొక్కా తొడిగాడా? దేవుడు ఆ అవ్వకి నైటీ వేసాడా? లేకపోతే పంజాబ్ డ్రెస్ కుట్టించాడా? లేకపోతే దేవుడు చర్మంతో చీర కుట్టించాడా? లేకపోతే దేవుడు బికినీగానే వేసాడా? ఏమేసి ఉంటాడనే డౌట్ మీకు వచ్చి ఉండొచ్చు, నాకు వచ్చింది. ఎంత ఎతికినా బైబిల్లో దానికి సమాధానం లేదు.
అర్థమైందా? దేవుడు వాళ్ళకి ఏ డ్రెస్ కుట్టించుంటాడంటే వారి సిగ్గు కప్పుకోవటానికి, వారి సిగ్గు కప్పుకోవటానికి ఇచ్చాడు. అది ఇప్పుడు అందరూ కప్పుకుంటున్నారు. ఇప్పుడు బికినీ వేసేవాళ్ళు కూడా ఎంతో కొంత కప్పుకున్నట్టే, ఆ పైన టాపులు వేసుకు తిరిగేవాళ్ళు కూడా కప్పుకున్నారు. మొత్తం మీద కప్పుకోకుండా అయితే తిరగట్లేదు. ఆడెవడో మొన్నటిదా తిరిగేవాడు కారు మీద, పెద్ద పెద్ద పెంట చేసాడు మీడియాలో మధ్య, బూడిద రాసుకు తిరిగేవాడు. ఆడికి మళ్ళీ లవ్ స్టోరీ, ఆడ ఎంటపడ్డారు కొన్నాళ్ళు కెమెరాలు పట్టుకొని. ఆడి కథ అయిపోయింది, ఆ గంట కథ. ఇప్పుడు మళ్ళీ కొత్త కథ కావాలి మనకి. సో ఒకటే ఆలోచించండి, మనం నాగరిక జీవులం, పశువులం కాదు కదా. నాగరిక జీవులం కాబట్టి మనకంటూ పద్ధతి ఉంటుంది, పాడు ఉంటుంది. దాంట్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వైబ్రేషన్లో ఉంటారు. ఇప్పుడు మొన్న దుబాయ్ వెళ్ళాను. దుబాయ్లో ఒక హోటల్లో ఉన్నాను నేను. పైన స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, అక్కడే ఒక కాఫీ షాప్ ఉంటుంది. అందరూ అక్కడికి వెళ్తారు, కూర్చుంటారు. నేను వెళ్ళి కూర్చున్నప్పుడు నా పక్కన రష్యన్స్ ఒక ఆరుగురో ఏడుగురో శుభ్రంగా మీరు అన్నట్టుగా ఆ పీలికి గుడ్డలు వేసుకుని వచ్చారు. వచ్చి అక్కడ బికినీలు అనమాట. వాళ్ళందరూ కూర్చున్నారు. అలాగా కాసేపు ఆ బా జలప అదే అదే స్విమ్మింగ్ పూల్లో దూకారు, స్నానాలు చేశారు, మళ్ళీ వచ్చారు, పైకి ఎక్కి పడుకున్నారు. కామన్. అసలు అన్నిసార్లు మనం అటు తిరుగుతాం, పట్టించుకోము. ఎందుకంటే మనకు అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళేసరికి చాలా చోట్ల అలాంటి వాళ్ళు ఏం చేస్తుంటారు, కనబడుతుంటారు. ఇదే బికినీ వేసుకున్న రష్యన్ అమ్మాయి మన బలభద్రపురం ఈదులో నడుచుకుంటూ వెళ్ళిపోతుంది అనుకోండి, ఇంట్లోంచి బయటకు వచ్చేస్తారు, ఈదులోంచి బయటకు వచ్చేస్తారు, అందరు బయటకు వచ్చేసి ఇంకా అలా కుక్కల్లా కూడా పోయేవాళ్ళు కూడా ఉంటారు. అంటే దాన్ని దేన్ని బట్టి అది జరుగుతుంది? It's depends on the society. ఆ సొసైటీ ఏ ఏది నేర్చుకుందో, ఆ సొసైటీలో ఎలాంటి కట్టుబాట్లు ఉన్నాయో, ఆ సొసైటీలో ఎలాంటి ఆనవాయితీ ఉందో, దేనికి వాళ్ళ మైండ్ ట్యూన్ చేయబడిందో అలా పోతారు వాళ్ళందరూ. మీరు దేనికి ట్యూన్ చేయబడ్డారు? ఇప్పుడు మన ఏరియా ఉందండి, పెద్దోళ్ళు, నా చిన్నప్పటి నుంచి చూసిన పెద్దోళ్ళు చిన్న గోచిగుడ్డ పెట్టుకుని ఈదులో నడుచుకుంటూ వెళ్ళిపోతారు వాళ్ళు, గేదెని తోలుకుంటా. ఎంత ఉంటుంది వాళ్ళ గోచిగుడ్డ? బికినీ కంటే దరిద్రంగా ఉంటుంది, ఇంకా చిన్నది, ఇంకా బికినీయే బెటరు. అంత చిన్న గోసిగుడ్డ పెట్టుకుంటారు, మొలతాడు ఉంటుంది, మొలతాడికి ఇలా గోటి ఇలా గోటి వేసుకుంటారు. ఇంకా పైనుంచి కిందకి ఏం ఉండవు. నా చిన్నప్పటి నుంచి చూసుకుంటూ వచ్చాను నేను అలాగా. చాలామంది ఉంటారు పల్లె ప్రాంతాల్లో, మీరు కూడా చూశారు కదా, శుభ్రంగా నడుచుకుంటూ వెళ్ళిపోతుంటే టుర్ హై హై అని గేదెని గోలుకుంటూ చక్కగా నడుచుకుంటూ ఎవడో పట్టించుకోడు. ఎవ్వరు ఏయ్ ఏంటి బట్టలు, సభ్యత సమాజం లేదా నీకు, సభ్య సమాజంలో బతుకుతున్నావు, ఎవడు ఏమండి. ఎందుకంటే ఆల్రెడీ ఈడు గోసిగుడ్డ మైండ్లో తరాల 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 నుండి ఏమైపోయింది, ట్యూన్ అయిపోయింది, రిజిస్టర్ అయిపోయింది. ఆడు రూపం అలాగా ఆ నగ్న సత్యాన్ని మనసులో ప్రతిష్ఠించేసుకున్నారు. కాబట్టి ఆడు అట్టనే తిరుగుతాడు, ఎవరికి ఇబ్బంది లేదు. ఇదే గోచిగుడ్డ లేడీ కానీ పెట్టుకుంది అనుకోండి, ఇంక అయినట్టే.
ఇంకా మామూలుగా ఉండదు. ఇంకా అక్కడ నుంచి పెద్ద వివాదాలు, అబ్బో గొడవలు, అబ్బో అల్లర్లు, కేకలు. ఇది ఆ సొసైటీ మీద ఆధారపడి ఉంటుంది, ఆ వ్యక్తి వ్యక్తిత్వం మీద, ఆ వ్యక్తి మనసు మీద ఆధారపడి ఉంటుంది. అలాగని గొడ్లిప్పు తిరగడం అనేది మన కల్చర్లో లేదు. మనం చిన్నప్పటి నుంచి ఇలా ట్యూన్ చేయబడి ఉన్నాం కాబట్టి ఇలాగే పోతే బెటరు, అంతే కదా. మరి ఒక సంస్కారం, ఒక పద్ధతి, ఇవన్నీ నేర్చుకున్నాం మనం. అలాగని ఎవరిని మనం ఇబ్బంది పెట్టట్లేదు. ఇప్పుడు ఒక దేశానికి వెళ్ళాం, ఆ దేశంలో ఇలాంటి పరిస్థితులు కనబడతాయి, అక్కడ నీ వ్యక్తిత్వం కనబడాలి. ఇప్పుడు నేను వాళ్ళని చూసా, నా కళ్ళ ముందే పోయారు వాళ్ళు, నేను అసలు పట్టించుకోలేదు. అలా చూసా, ఓ రష్యన్స్ అనుకున్నా, మన పని మనం చేసుకుంటాం. అంతేగాని ఇంకా అలా ఉండిపోయి ఇదే పని మీద ఉన్నాడు, ఇది తేడాగాడు, ఇది తేడాగాడు. ఈ తేడాగాళ్ళు చాలామంది ఉన్నారు సొసైటీలో, చాలామంది ఉన్నారు తేడాగాళ్ళు. వాళ్ళు చూసేదే అవి, వాళ్ళు చూసేదే అవి, వాళ్ళు చేసేదే అవి, కానీ వాళ్ళు గొప్ప మాడుతుంటారు. సో కాబట్టి ఇక్కడ నీ వ్యక్తిత్వం ఏంటనేది ఆలోచించుకో. నీ వ్యక్తిత్వం ఇంపార్టెంట్. ఒక పాయింట్ చెప్తాను, నేను గతంలో కూడా చెప్పాను. వస్త్రధారణ పద్ధతిగా ఉండాలి, వస్త్రధారణ బాగుండాలి, వేషధారణ బాగుండాలి. దాని ద్వారా మగవాడైనా ఆడవాళ్ళైనా, నేను కేవలం స్త్రీల గురించి మాట్లాడట్లేదు, మగవాడి వస్త్రధారణ కూడా బాగుండాలని సమాజం గొంతెత్తి చెబితే బాగుంటుంది. అదే ఒక హీరో సిక్స్ ప్యాక్ చేశాడంటే చొక్కా ఇప్పి కనబడాలంట, రూల్ అది. ఏమంటే సిక్స్ ప్యాక్ చేసిన ఏ హీరో అయినా చొక్కా వేసుకుని కనబడతాడా సినిమాల్లో? సిక్స్ ప్యాక్ చేసిన ఏ హీరో అయినా చొక్కా వేసుకుని కనబడతాడా? కనబడితే ఇష్టపడతారా వీళ్ళు? ఇష్టపడరు. ఖచ్చితంగా కత్తి వచ్చి చొక్కాకి తగులుకోవాలి. ఆ కత్తి చొక్కాని ఏం చేయాలి? చింపేయాలి, లేకపోతే బనియన్ని చింపేయాలి, లేకపోతే ఈయన అంతటి ఈయన ఇలా గంటలోకి అది పర్రమని చిరిగిపోవాలి. చిరిగిపోయి మొత్తం ఆ సిక్స్ ప్యాక్ అంతా కొబ్బరి నూనె రాసేసుకుని రెడీగా ఉంటాడు షూటింగ్కి ముందే. అప్పుడు వెళ్ళి వస్తాడు జిమ్కి, అలా పొంగిపోయి ఉంటే. అందుకే సాయంత్రానికి అయితే మళ్ళీ పాలు పొంగులా దిగిపోతాయి. ఆ కొబ్బరి నూనె అంతా రాసేసుకుని మీ కనబడతలోకి చప్పట్లు కొట్టి విజిల్స్ వేసి, అవి బలిగిప్పావురా నువ్వు, బలిగిప్పావు, బాగున్నాయి సిక్స్ ప్యాక్ పలకలో బాగా తిరిగి మడతలో అనుకుంటారు వీళ్ళు. అంటే ఇప్పుడు మగవాడినేమో ఇప్పుకు తిరగమని, ఆడవాళ్ళనేమో కప్పుకు తిరగమని, that is not our society. అందరూ కప్పుకు తిరగండి, మీరు ఎవరు ఇప్పుకు తిరిగే పరిస్థితి ఇప్పుడు అవసరం లేదు. అదో పద్ధతి, అదో పద్ధతి. నాకు ఆ పద్ధతి నచ్చలేదంటే నీకు నచ్చినట్టుండు, ఇక్కడ ఎవరిని ఎవరు ఇబ్బంది పెట్టడానికి లేరు. సో కాబట్టి మీకు అర్థమైందమ్మా వస్త్రధారణ ఎలా ఉండాలో? లేదు నేను ఇలాగే ఉంటానంటావా? ఉండు, ఎవడేం చేయగలడు? చూస్తారు, రెండు రోజులు చూస్తారు, మూడు రోజులు చూస్తారు, తర్వాత వాళ్ళకి అలవాటు అయిపోద్ది నీ పద్ధతి. ఇంక ఈవిడ ఇంతే కదా అనుకుంటారు.
అంతే కదా. సో ఎవరి కంఫర్ట్ వాళ్ళది. ఇప్పుడు పబ్లిక్లో ఉన్నప్పుడు ఒకలా ఉంటాం, ఇంట్లో ఉన్నప్పుడు ఒకలా ఉంటాం, బయటికి వెళ్ళినప్పుడు మరోలా ఉంటాం, పర్సనల్గా ఉన్నప్పుడు ఇంకోలా ఉంటాం. అది మన వ్యక్తిగతం, మన వ్యక్తిగతం. అంత మాత్రాన సొసైటీని చెడగొట్టేవి కావు, చెడగొట్టే విధంగా ఉండడానికి కూడా వీల్లేదు. సో ఇవన్నీ మీరు ఆలోచించుకొని తగిన నిర్ణయం మీరే తీసుకోండి. ఇంకా నన్ను అంతకు మించి ఏమీ అడగకండి.